వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల యాభై ఒకటవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఒకటి శ్రీ R C Krishnaswamy రాజుగారి కథ అమ్మకు జేజేలు వింటారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ R C Krishnaswamy Raju గారు ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశారు. జర్నలిజం, మార్కెటింగ్, ఎడ్యుకేషన్, పబ్లిక్ రిలేషన్స్లలో డిప్లొమాలు పూర్తి చేశారు. తిరుపతి ఎల్ఐసి కార్యాలయంలో ముప్పై ఐదు ఏళ్ల పాటు డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఏడులలో ఈనాడు పత్రికా విలేకరిగా పనిచేశారు. ఆయన రచించిన ఆరు వందల ఇరవై ఐదు చిన్న పెద్ద కథలు వివిధ పత్రికలలో ప్రచురితమయ్యాయి. ఇప్పటిదాకా పద్దెనిమిది కథా సంపుటిలు, రెండు నవలలు వెలువరించారు. ఇప్పటిదాకా పదికి పైగా పురస్కారాలు, ఇరవై కథలకి బహుమతులు అందుకున్నారు. వాటిలో ముఖ్యమైనవి తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం, అంపశయ్య నవీన్ పురస్కారం, తానా మంచి పుస్తకం వారి బాలల నవలా బహుమతి చెప్పుకోదగ్గవి. ఆయన రెండు పుస్తకాలపై చెన్నై ప్రెసిడెన్సీ కళాశాలలో రెండు ఎంఫిల్లు పూర్తయ్యాయి. ఆయన సమగ్ర సాహిత్యంపై ద్రావిడ విశ్వవిద్యాలయంలో పిహెచ్డి జరుగుతూ ఉంది. ఆయనవి కన్నడంలోకి రెండు బాలల పుస్తకాలు అనువాదం కావడం విశేషం.
రైలు చిన్నగా రేణిగుంట స్టేషన్లో ఆగింది. అప్పుడప్పుడే తెల్లారుతోంది. అన్నాస్వామిపల్లె గ్రామానికి మూడు మైళ్ళ నడక లగేజీ తీసుకుని భుజాన వేసుకుని సిపాయి శ్రీనివాస్ తన సొంత ఊరికి నడకన బయలుదేరాడు. చేస్తున్నది దేశ సరిహద్దుల్లో ఉద్యోగం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి.
రెండు నెలల ముందు సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ మధ్యనే ప్రశాంతత ఏర్పడింది. అంతా సద్దుమణిగాక రెండు నెలలు సెలవు తీసుకుని వచ్చాడు. తను వచ్చే విషయం అమ్మకి తెలియదు. దారిలో ఎలిమెంటరీ స్కూలు కనిపించి గతం గుర్తుకొచ్చింది. చిన్నప్పటి నుంచి సైన్యంలో చేరాలని తపన. దేశభక్తి పాఠాలు చదివినా, దేశభక్తి పాటలు విన్నా ఒళ్ళు పులకరించేది. బళ్ళో చదివేటప్పుడు ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు పెడితే ప్రైజు వచ్చినా రాకపోయినా సైనికుడి వేషం వేసిన రోజులున్నాయి. ఒక వేసవికాలం పక్క ఊర్లల్లో దొంగలు పడుతున్నారని ముందు జాగ్రత్తగా ఊర్లో యువకులంతా ఒక జట్టు ఏర్పాటు చేశారు. ఆ జట్టుకు నాయకుడిగా రాత్రింబగళ్ళు ఊరంతా గస్తీ చేశాడు. మన బొందిలో ప్రాణమున్నంత వరకు నేల తల్లిని మరవరాదని, దానిని కాపాడుకోవాలని యువకుల చేత ప్రమాణం చేయించాడు. గస్తీ తిరిగేటప్పుడు ఒక రాత్రి సర్కారు కంప గుచ్చుకుని నొప్పికి అల్లాడుతుంటే అమ్మ పిన్నుతో పాదంలోని ముళ్ళు చాకచక్యంగా తీసింది. కొడుకు కళ్ళకేసి చూస్తూ, ఊడొత్తాకి ఎందుకురా ఊళ్ళో పెత్తనాలు అని అడిగింది. మనం మన కోసం బతికితే అందులో ఏముంటుంది, జనం కోసం బతికితే ఆ ఆనందమే వేరు. ఇట్లా చెప్పే మీ నాయన జనం కోసం ఊళ్ళన్నీ తిరిగి తిరిగి ఆరోగ్యం చెడి మనల్ని ఒంటరి చేస్తున్నారు. జరగరాంది జరిగితే కొడుకా నేనెట్లా బతుకుదు కొడుకా. కయ్యిల్లో కాలువల్లో తిరుగుతుంటాము, విషపు పాములు కరవవా? రోడ్లల్లో నడుస్తుంటాము, యాక్సిడెంట్లు జరగవా? యుద్ధమే వచ్చి ప్రాణాలు పోతే దేశం కోసం నీ కొడుకు ప్రాణాలు విడిచినాడంటే అంతకు మించి మనకేమి కావాలమ్మా అని బదులిచ్చాడు. డిఫెన్సులో ఎందులో చేరాలి? ఎయిర్ ఫోర్సులోనా, మిలిటరీలోనా, నేవీలోనా? రోజుల తరబడి ఆలోచించాడు. దానికి సంబంధించిన పుస్తకాలు కొని చదవటం ప్రారంభించాడు. ఎక్స్ సర్వీస్ మెన్ కలిసి విషయాలు సేకరించాడు. కష్టపడితేనే సుఖం దక్కుతుంది, ఒళ్ళు వంచకుండా మిలిటరీ ఉద్యోగం తెచ్చుకోలేము అని మిత్రులు హితబోధ చేసేవారు. వెంటనే ఇసుక కాలువల్లో పరుగులు తీయడం, బండలెత్తడం, చెరువులో ఈత కొట్టడం, శేషాచలం కొండలకి దిగడం లాంటివి చేశాడు. పట్టుగా రేయింబగళ్ళు చదివాడు. రాత శారీరక దార్ఢ్య పరీక్షల్లో నెగ్గాడు. మిలిటరీలో చేరమని అపాయింట్మెంట్ వచ్చిన రోజు గ్రామంలోని పెద్దలు ఎక్కడెక్కడి వారో మనకి దగ్గరగా ఉన్న తిరుపతికి వచ్చి వ్యాపారములు చేసి కోటీశ్వరులైనారు. నీవు ఉద్యోగమని చెప్పి కత్తి మీద సాము లాంటి మిలిటరీ ఉద్యోగంకి పోవాలనా అని అడిగినారు. వృక్షో రక్షతి రక్షిత అని పెద్దలు చెప్పినారు. నిజమే, చెట్టును కాపాడితే చెట్టు మనల్ని కాపాడుతుంది. నేను దేశో రక్షతి రక్షిత అని కూడా చెబుతాను. మనం పుట్టి పెరిగిన దేశాన్ని మనం రక్షిస్తే దేశం మనల్ని రక్షిస్తుందని నా అభిప్రాయం. మనస వాచ కర్మణ బొందులో ప్రాణమున్నంత వరకు దేశ భద్రతకే కట్టుబడినాను అని చెప్పి ఉద్యోగంలో చేరినాడు.
ఉద్యోగంలో చేరిన కొన్నాళ్ళు ఎక్కడ పని చేస్తున్నాడో, ఏం పని చేస్తున్నాడో, ఏం తిండి తింటున్నాడో, ఎలా ఉంటున్నాడో అమ్మ తలుసుకుని ఏడ్చేది. ఒకరోజు ఊరి పోస్ట్ మ్యాన్ తపాలా అందిస్తూ, మీ కొడుకు చేసేది ఉద్యోగం కాదు, దేశ సేవ అని అనడంతో ఆమె ఆలోచన విధానం మారింది. కొన్నాళ్లకు అదే మాట ఎవరైనా అంటే, అమ్మ ఏ అదృష్టం చాలామందికి దక్కుతుంది, దేశభక్తుణ్ణి కన్న తృప్తి ఎందరికి దక్కుతుంది? దేశంలో లక్షల మంది పుడతారు, లక్షల మంది చనిపోతారు. తన జీవితానికి ఒక అర్థం ఉండాలనుకునేవాడు నా కొడుకు అని గట్టిగా సమాధానమిచ్చేది. ఒకప్పుడు కొడుకుని తలుచుకుని ఏడ్చే మనిషి ఇట్లా మారిపోయిందేమబ్బా అని అమ్మలక్కలు ముక్కు మీద వేలు వేసుకునేవారు. శ్రీనివాస్కి అప్పుడప్పుడు తను అమ్మకు చేసే ఫోన్ గుర్తుకొచ్చింది. నీవు ఎలా ఉన్నావు, మన ఊరు ఎలా ఉంది అని అడిగేవాడు. అమ్మ కోళ్లకు వచ్చిన రోగాలు మొదలుకొని చెప్పుల అంగడాయన కారు కొనడం వరకు అన్నీ వివరంగా చెప్పేది గుర్తుకొచ్చి నవ్వుకున్నాడు. రోజులు గడిచే కొద్దీ అమ్మ మాటల్లో మార్పు వచ్చింది. ధైర్యంగా ఉండు కొడుకా, నువ్వు చేసేది మంచి కార్యం, వెనక్కి తిరిగి చూడబాక, నీ చెమట కష్టం ఊరికే పోదు, ఖచ్చితంగా ఎంతో ఎత్తుకు ఎగబడతావు అని ధైర్యం చెప్పేది. అమ్మ మాటలకు ఆశ్చర్యపోయేవాడు. పొలాల్లో నడుస్తున్న శ్రీనివాస్కి చెరువు కాలువ పక్కనున్న మేనమామ మామిడి తోట కనపడింది. మిలిటరీలో పనిచేస్తున్నానని మేనమామ పిల్లనిచ్చేదానికి భయపడితే అమ్మ అలిగింది. మేనమామ ఇంటి పక్క తొంగి చూడటం కూడా మానుకుంది. ఎందుకమ్మా బాధపడతావు? ఒక ఆడది అన్నాక ఒక మగవాడు, ఒక మగవాడు అన్నాక ఒక ఆడది, ఎక్కడో ఒకచోట ఈ భూలోకంలో పుట్టి ఉంటారు అని చెప్పినా అమ్మ ఏడవటం మానలేదు. మన బిడ్డ అయితే మనకి అణిగిమణిగి ఉంటుంది, మంచిగా సంసారం చేసుకుంటుంది, మేనత్త కదా అని నన్ను బాగా చూసుకుంటుంది, కొత్త సంబంధం చేసుకుంటే ఎట్లా ఉంటుందో ఏమో అని బాధపడని రోజు లేదు అమ్మ. ఇప్పుడెలా ఉన్నారో మేనమామ మరదలి పిల్ల. సెల్లో మొబైల్ బిల్లు కట్టమని మెసేజ్ వస్తే తీసి చూసుకున్నాడు. ఈ మధ్యన అమ్మతో మాట్లాడిన చివరి ఫోన్ గుర్తుకొచ్చింది. సరిహద్దుల్లో హోరాహోరీగా ఉంది. పత్రికల్లో టీవీలలో ఎక్కడ చూసినా అదే వార్తలు. అమ్మ భయపడుతుందేమోనని తనే ఫోన్ చేశాడు. అమ్మ తననేమీ మాట్లాడనీయలేదు. గబగబా తనే ఇలా చెప్పింది. తూర్పు గుట్ట కింద ఉండే పోడులో వ్యవసాయం చేసే పెద్దమ్మ కంటికి క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకోవాలని ఉంది. పెద్దమ్మకి తోడుగా వెళ్తున్నా. ఒక స్వచ్ఛంద సంస్థ వాళ్ళు ఊర్లోకే వచ్చి ఉచితంగా ఆపరేషన్ చేస్తారంట. కావలసిన మందు మాత్రలన్నీ వారే ఇస్తారంట. నేను వెళ్తాను, పెద్దమ్మకి మంచి చెడ్డకు తోడుగా ఉంటాను. ఆపరేషన్ అయిన కొన్ని వారాలు బరువులు మోయకూడదంట, వెలుతురు చూడకూడదంట.
చిన్న అక్షరాలు చదవకూడదంట. కొన్ని రోజుల పాటు గంట గంటకి చుక్క మందులు కండ్లల్లో వెయ్యాలంట. పోడులో సెల్ పని చేయదు కదా కొడుకా. అన్ని విషయాలు చక్కబడ్డాక మన ఊరికి వస్తా. వచ్చినాక నేనే నీకు ఫోన్ చేస్తా. తప్పుజారి నువ్వు ఈ మధ్యలో ఊరికి వచ్చేట్లుగా ఉంటే మన పక్కనున్న ఎనుములాయన ఇంట్లో బీగాలు ఇచ్చి పెడతాను, అవసరమైతే తీసుకో. ఊర్లోకి అడుగుపెట్టాడు. పెద్ద చింత చెట్టు మీద గబ్బిలాలు కిసకిసమని అరుస్తూ తలకిందులుగా వేలాడుతూ కనిపించాయి. మిలిటరీ మామ వచ్చినాడు రోయ్ అంటూ ఊళ్ళో పిల్లకాయలందరూ శ్రీనివాస్ చుట్టూ చేరినారు. అందరినీ గుడి ముందర లయన్గా నిలబెట్టినాడు. చేయి ఎత్తి జై హింద్ అని పలకమన్నాడు. వారందరూ ఒక్కసారిగా జై హింద్ నినాదం చేసేసరికి ఊర్లోని ఆడా మగ ఇండ్లలో నుంచి బయటకు వచ్చి చూసినారు. శ్రీనివాసును నవ్వుతూ చేతులూపుతూ పలకరించినారు. తను తెచ్చిన చాక్లెట్లను శ్రీనివాసు పిల్లలందరికీ పంచి ఇంటివైపుగా బయలుదేరినాడు. ఇంటి ముందర వేప చెట్టు కింద రాతి కూస మీద కూర్చున్న పెద్దమ్మ సూదితో రవిక కుడుతోంది. ఆశ్చర్యంగా, పెద్దమ్మా, నీకు కండ్ల ఆపరేషన్ అయిపోయిందా? ఇప్పుడు కండ్లు బాగుండాయా అడిగాడు. ఒరేయ్ సీనుగా, డెబ్భై ఏండ్లు వచ్చినాయని కళ్ళకి చేత్పారం వచ్చిందనుకున్నావా? ఇప్పుడైనా ఎప్పుడైనా సూదిలోకి దారం సెకండ్లో ఎక్కించగలను. ఈ నాలుగు ఊర్లల్లో నాకు ఉండే చూపు ఏ ఆడదానికి లేదురా. నాది ఇనుప శరీరం. ఇప్పుడే కాదు, నేను చచ్చేంత దాకా ఏ డాక్టర్ చేత ఇంజక్షన్ వేసుకునే అవసరం రాదు. అయినా శ్రీనివాస, మీ అమ్మకు కదరా కన్ను ఆపరేషన్ జరిగింది. మీ అమ్మకి ఎట్లా ఉండాది అని అడగకుండా నన్ను అడుగుతా ఉండావేమిరా అని పడి పడి నవ్వుతూ అడిగింది. శ్రీనివాస్కి పెద్దమ్మ మాటలు వినేసరికి పక్కనే బాంబు పడినంత పనయింది. అంటే పెద్దమ్మ కళ్ళ ఆపరేషన్ నిజం కాదు. అమ్మ పెద్దమ్మ ఉండే పోడుకు పోలేదు, ఊర్లోనే ఉంది, ఇంట్లోనే ఉంది, ఫోన్ పనిచేస్తూనే ఉంది. అంటే సరిహద్దుల్లో ఉద్రిక్తత సమయంలో జాగ్రత్తగా ఉండు, భద్రంగా ఉండు అనే మాటలు చెప్పలేక అమ్మ నా కోసం త్యాగం చేసింది. ఇంట్లో విషయాలు, ఊర్లో విషయాలు చెబితే నా మనసు ఇక్కడి విషయాలకు ఆకర్షించబడి అక్కడ సేవాలోపం జరుగుతుందేమోనని నెలల పాటు నన్ను దూరం పెట్టింది. దేశ సరిహద్దుల్లో ఉద్యోగం చేసే నాకు ఆపరేషన్ విషయం తెలిస్తే మనసంతా ఇక్కడే ఉంటుందని ఎంత గొప్ప ఆలోచన చేసింది, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంది. అమ్మా అమ్మా ఏడుస్తూ అమ్మ దగ్గరికి పరుగులు తీశాడు. అమ్మ పెరట్లో గన్నేరు చెట్టు కింద చిక్కుడు చెట్లకు పాదు తీస్తోంది. పరుగెత్తుకెళ్ళి అమ్మను గట్టిగా కౌగిలించుకుని, అమ్మా, భగవానికి ఎదురొడ్డి రాత్రింబగళ్ళు గస్తీ కాసే మేము ధైర్యంగా అక్కడ నిలబడాలంటే ఇక్కడ ఇంట్లో వారి సహకారం ఉండాలి. మేము ధైర్యంగా ఉంటే చాలదు, కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉండాలి. అమ్మా నాన్నలు, భార్యాబిడ్డలు, అక్కా చెల్లెళ్ళు, బంధుమిత్రులు అందరూ ప్రత్యక్షంగానో పరోక్షంగానో మమ్మల్ని ఉత్తేజితులను చేస్తే మేము పడుతున్న కష్టాలు దూది పింజల్లా ఎగిరిపోతాయి. పిరికి మందు మీరు తాగక మాకు తాగించక మమ్మల్ని ప్రోత్సహిస్తే ఆకాశమే హద్దవుతుంది. అందరికీ ఆకాశంలో ఎగిరే గాలిపటాలు కనబడతాయి. నేల మీద ఉన్న దారం బలంగా ఉంటేనే కదా గాలిపటం రెపరెపలాడేది. గాలిపటాలు మేమైతే దారాలు కుటుంబ సభ్యులమ్మ. అప్పుడప్పుడు నేను ఫోన్ చేస్తుంటానని, ఫోన్లో ఎక్కడ ప్రేమపాశం లాగుతుందోనని, నేను చేసే పనిలో శ్రద్ధ తగ్గుతుందోనని తెలివిగా నీ కన్ను ఆపరేషన్ అని చెప్పకుండా పెద్దమ్మ కన్ను ఆపరేషన్ అని చెప్పినావు. దిగమింగిన నిప్పుల కన్నీటి ప్రవాహం ఎంత పారిందో కదా, దహిస్తున్న గుండెను ఎలా అదిమి పెట్టుకున్నావో కదా. మరో జన్మంటూ ఉంటే నీలాంటి తల్లి కడుపున పుట్టాలని ఉందమ్మా. నీలాంటి అమ్మలు పిల్లల్ని సైన్యానికి పంపబట్టే కదా సైనికులు తయారవుతున్నారు, ధైర్యంగా యుద్ధం చేయగలుగుతున్నారు, దేశాన్ని రక్షించగలుగుతున్నారు అని ఏడ్చాడు. అమ్మా కొడుకులు ఒకరిని ఒకరు ఓదార్చుకుంటున్నది కన్నార్పకుండా చూస్తున్న పెద్దమ్మ, బొడ్డు పేగు తెంచుకుని పుట్టినవాడు, చనుబాలు తాగి పెరిగినవాడు పాతికేళ్లు పెంచి పోషిస్తే పెద్దయినవాడు సైనికుడైతే వారి అమ్మలు వీర సైనికులే కదా అనుకుంది. అప్పుడే బుల్లెట్ బండిలో కూతురుని కాలేజీకి తీసుకువెళ్తున్న మేనమామ బండి ఇంటి ముందర వచ్చి ఆగింది. సిపాయి శ్రీనివాసు వచ్చినాడని తెలిసి పలకరిద్దామని కూతుర్ని వెంటబెట్టుకుని వచ్చాడు. దేశానికి సేవ చేసే భాగ్యం అందరికీ రాదు. ఆ అదృష్ట అవకాశం నా అల్లుడికి కలగటం మా అదృష్టం. ఎవరో ఏదో చెప్పారని భయపడినాను. ఈ మధ్య పత్రికల్లో, టీవీల్లో దేశ రక్షణ కోసం సైనికులు చేసే త్యాగాలు చూసి నాకు వారి పట్ల గౌరవం పెరిగింది, నా మనసు మారింది. అందుకే మా అమ్మాయికి నా మేనల్లుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువకుడు ఏడాది పాటు మిలిటరీలో పనిచేసి వస్తే బాధ్యతాయుతమైన పౌరులుగా తయారవుతారు. నేరాలు, దోపిడీలు, మోసాలు, లంచగొండితనం తగ్గుతాయనిపిస్తుంది అన్నాడు. అమ్మ దేవుడి గదిలోకి వెళ్ళి అక్షింతలు తెచ్చింది. మేనమామ మనసారా ఆశీర్వదించినాడు. ముసిముసి నవ్వులు నవ్వుతున్న సిపాయిని చూసి సిగ్గు మొగ్గలవుతున్న మరదలు కుడికాలుని నేల మీద తట్టింది. ఘల్ ఘల్ మని కాలిగజ్జల శబ్దం మృదు మధురంగా వినిపించింది. అందరినీ ఆశీర్వదిస్తున్నట్లుగా గన్నేరు చెట్టు గన్నేరు పూలు రాల్చింది.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల యాభై ఒకటవ వినిపించే కథ VK ఎనిమిది వందల యాభై ఒకటి శ్రీ ఆర్సి కృష్ణస్వామి రాజుగారి కథ అమ్మకు జేజేలు విన్నారు. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.